సాఫ్ట్వేర్ రంగంలో 15 ఏళ్లుగా సేవలు అందిస్తున్నారు. కానీ అంతకు మించి వారు బాల్యం నుంటే శృంగేరి జగద్గురువులకి భక్తులు. శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి శ్రీచరణుల దివ్యాశీస్సులు పొంది అప్పటి నుంచి వారు జగద్గురువులని సేవించడంతో పాటు ముముక్షత్వంతో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ ముదుగొండ శంకర శర్మ గారి వద్ద, అభినవ శుక బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గారి వద్ద భగవద్గీత, ఉపనిషత్తులు, భగవత్పాదుల భాష్యాలు అధ్యయనం చేశారు. అద్వైత వేదాంతం, ఉపనిషత్తులు, భగవద్గీతపై వీరు గురువుల కృపా మార్గదర్శకత్వంలో ప్రవచనాలు చేస్తున్నారు. వీరు వేదాంత శాస్త్రంలో కొన్ని అముద్రిత గ్రంథాలను వెలికితీసి ప్రచురణ ప్రాచుర్యం కలగజేసే కృషి కూడా చేస్తున్నారు. అట్టి విద్వన్మణి శ్రీ శ్రీరామచంద్రమూర్తి గారిని దక్షిణామూర్తి స్తోత్రంపై తమ ప్రవచనం చేయవలసిందిగా కోరుతున్నాం. మరొక్కసారి ఈ ప్రవచనం అయ్యాక ఈ స్తోత్రాన్ని వీరిని కూడా మీరు గుర్తుపెట్టుకుంటారు. తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
మహాదేవ. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. నిధయే సర్వవిద్యానాం భేషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసామంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. వాదే శక్తిప్రదాత్రి ప్రణత జనతతే సంతతం సత్సభాయాం ప్రశ్నానాం దుస్తరాణామపి లఘు సుసమాధానమాశ్వే వక్తుం వాగీశాద్యైః సురాగ్రైః వివిధ ఫలకృతైః సంతతం పూజ్యమానాం వాగ్దేవీ వాంఛితం మే వితరతు తరసా శృంగభుభృన్నివాస. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శంకరాయ సునామధారిణే శిష్యచిత్తతమోపహారిణే నిత్యసత్యసుబోధరూపిణే శ్రౌత సన్మత సుహేతవే నమః. శృతిసాగరసారసుదాతారం స్మృతిస్థాపితతత్వప్రదాతారం దృఢదీక్షితాద్వైత సదాచారం ప్రణతోస్మి మహేశ్వరం మౌళిసుతం. సభాయే నమః.
వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకలముని జనానాం జ్ఞానదాతారమార త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి. హరి ఓం. ఇవాళ శారదా చంద్రమౌళీశ్వరుల అనుగ్రహంతో, ఉభయ జగద్గురువుల ఆశీర్వాదంతో మనం ఈ చక్కటి అంశాన్ని ఎంచుకున్నాము. ఈ కార్తీక మాసం పుణ్య దివసంలో కూడా మనము ఈ దక్షిణామూర్తి, శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం యొక్క పరిచయము ఎంత సాయశక్తిలో మనకి కుదురుతుందో అంత చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అది చెప్పుకునేది పరమేశ్వరు గురించి, అది ఎవరి వల్ల అయ్యేది కాదు. అంటే తవ తత్వన జనామి కీదృశోసి మహేశ్వర యాదృశోసి మహాదేవ తాదృశాయ నమో నమః అని దండం పెట్టుకుంటాం. నీ తత్వం మాకు తెలియదయ్యా, నీది ఏ తత్వం అయితే దానికి నమస్కారం చేసుకుంటున్నాము అని పరమేశ్వరుని అలా దండం పెట్టుకోవడం అలవాటు మనందరికీ కూడా. ఒక మాటలో ఒక స్తోత్రంలో అవుతుందా అంటే అవ్వదు. అలాని మహావాక్యాలు ఉపదేశాలు ఒక మాటే ఉంటాయి. అది ఎలాగ మనం సాధించగలము? అది శారదా చంద్రమౌళీశ్వరులకి జగద్గురువులకే భారం పెట్టి మనం చక్కటి దక్షిణామూర్తి స్తోత్రంలోకి ప్రవేశిద్దాం. అయితే ఇక్కడ మనము ఇది ఏమిటి దక్షిణామూర్తి స్తోత్రం అంటున్నాం, మనకందరికి అది అలవాటు. అంటే స్తుతించేదా దక్షిణామూర్తి అని ఒక దేవతా రూపము, వారిని మనము స్తుతిస్తాం రోజు. అదేనా మనం చేయాల్సింది అంటే కాదు. శంకరాచార్యులు వారు మనకి ప్రకరణ గ్రంథాలను ఇచ్చారు. వాటిల్లో కేవలం అద్వైతం సిద్ధాంతం, అంటే కేవలం అద్వైతం అంటే అసలు సిద్ధాంతమే అద్వైతం, ద్వైతం లేదు కాబట్టి ఈ సిద్ధాంతాలన్నీ కూడా వారు చక్కటి ప్రకరణ గ్రంథ రూపంలో ఇచ్చారు, భాష్యాల్లో ఇచ్చారు, అట్లాగే ఇలాంటి స్తోత్రాల్లో ఇచ్చారు. ఇది మనం చెప్పుకునేది ఇది ప్రకరణ గ్రంథానికి సెట్ అయ్యేది అనమాట. అంటే దీన్ని స్తోత్రం అని అనుకోలేం, ఉన్నది పదే, కానీ ఇది ఎంత శక్తివంతమైందో మనకి ముందు ముందు చూస్తాం దాన్ని చూసేటప్పుడు. అయితే ఈశ్వరానుగ్రహాదేవ పుంసాం అద్వైత వాసన అని ఒక మాట. కేవలం ఈశ్వరుడి యొక్క కృపా కటాక్షాలు ఉంటే తప్ప అద్వైతం అన్న మాట కూడా మన చెవున పడదు. అది పడినా కూడా మనం అదేమిటో మనకు సంబంధించిన కాదేమో, వీళ్ళు ఏమిటో అన్నీ ఒకటంటున్నారు, ఎట్లా కనపడుతుంది అని అలా పక్కకు తప్పుకుంటారు. కాబట్టి మన వ్యవహారంలో లేని విషయం ఏదో వీళ్ళు చెప్తున్నారు, అదేంటి తెలుసుకుందామా, అసలు విందామా అన్న యోగ్యత కూడా ఆ పుణ్య విశేషం ఉండి ఈశ్వరుడు అనుగ్రహిస్తే తప్ప అది వచ్చేది కాదనమాట. అసలు ఈ అద్వైతం అంటే ఏంటి మరి అంటే ఇప్పుడే చెప్పుకుందాం. బ్రహ్మ సత్యం జగన్ మిథ్య జీవో బ్రహ్మైవ నాపర, ఇంతే అద్వైతం అంటే. కానీ ఇది మాట మహామంత్రంలాగా మనమందు అది ప్రవర్తిల్లాలి అంటే అది గురువుల అనుగ్రహంతో దాన్ని అర్థం చేసుకోవాలి. అది ఏమిటి అన్నది మనకి అవగతం అవ్వాలి, అభ్యాసం చేయాలి, అది మనం అయి ఉండాలి. అదే తత్వమసి అన్న మహావాక్యం చెప్తోంది. అనుభవంతో తెలుసుకోవడమే ఈ అద్వైత అనుభూతిని మోక్షం అంటాం. ఇక్కడ నుంచి వేరే లోకాలకు వెళ్తాము, అక్కడేదో సేవ చేస్తాం, ఇది చేస్తాం అన్నదంతా భ్రమ భ్రాంతి.
సగుణ బ్రహ్మం దగ్గరికి వెళ్ళడం అన్నది వేరు, ఆ విషయం ఉన్నదే ఉన్నది. అక్కడికి వెళ్ళినా కూడా క్రమశః ముక్తి, అక్కడ కూడా జ్ఞానం ఇచ్చే మోక్షాన్ని మనకి ఇస్తారు. దాన్నే జ్ఞానాదేవత కైవల్యం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎక్కడ పోయినా జ్ఞానం తప్ప వేరేది గట్టెక్కిచ్చేది లేదు. అయితే దుర్లభం త్రయమేవైత దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని చెప్పి మనకి వివేక చూడామణిలో ఒక మంచి మాట ఉంది. దేవుడి యొక్క అనుగ్రహంతో మాత్రమే మూడు సంభవిస్తాయి, కష్టతరమైనవి అది కూడా. ఏమిటి అంటే మనుష్యత్వం. అంటే ఏమిటి మనిషికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఇన్ని జీవరాశుల్లో కేవలం మనిషికే ధర్మం చేయడానికి అధికారం ఉంది వాడికి, పురుషార్థాలు ఉన్నాయి వాడికి. ఏమిటవి? ధర్మార్థ కామ మోక్షములు.